ఓం గం గణపతయే నమః. ఓం దుం దుర్గాయే నమః. ఓం ఆంజనేయాయ నమః. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. ఓం జాతవేదసే సునవామ సోమమరాతి యతో నిదహాతి వేదః సనః పరుషదతి దుర్గాని విశ్వానావేవ సింధుం దురితాచ్యగ్నిః. ఓం దుం దుర్గాయే నమః. ఓం రాహుగ్రహాయే నమః. ఓం అర్ధకాయం మహావీరం చంద్రాదిత్య విమర్ధనం సింహికాగర్భ సంభూతం తం రాహుం ప్రణమామ్యహం. ఈ యొక్క స్తోత్రాన్ని వీక్షించేటటువంటి వాళ్ళల్లో ముఖ్యంగా ప్రతి ఒక్కరూ దుర్గాదేవిని ఆరాధించవచ్చు. ముఖ్యంగా కర్కాటక రాశి వారు, తులారాశి వారు, సింహరాశి వారు, వృశ్చిక రాశి వారు, మకర కుంభ మీన రాశి వారు మాత్రము తప్పకుండా రాహుగ్రహ ఈ స్తోత్రాన్ని నిత్యము పద్దెనిమిది సార్లు పఠించి, అలాగే దుర్గాదేవి యొక్క అష్టోత్తరాన్ని లేదా దుర్గాదేవి యొక్క ఏ మంత్రాన్ని, శ్లోకాన్ని, స్తోత్రాన్నైనా సరే రోజుకి రెండు సార్లు ఉపాసిస్తేనే వారు రాహుగ్రహ ఆయన ఆడేటటువంటి విన్యాసాల నుంచి బయటపడే అవకాశాలు ఉన్నాయని గుర్తుంచుకోవాలి. ముఖ్యంగా వినేటటువంటి ఈ యొక్క వీక్షించేటటువంటి ప్రేక్షకులందరూ కూడా ముఖ్యంగా కొన్ని ఎథిక్స్తో కూడినటువంటి ఆ బుద్ధిని, జ్ఞానాన్ని ఉప ఉపయోగించుకోగలిగితే బాగుంటుందని ఉద్దేశ్యము. ఎందుకంటే ఈ యొక్క రాహుగ్రహము అనేటటువంటిది ఒక పొగ లాంటిది, సమస్తము వాయువుతో కూడి వ్యాపించి ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు రాహువు కొన్ని నెలల బట్టి వాయు రాశి స్థితిలోనే ఉన్నాడు. అంటే కుంభరాశి అనేటటువంటిది ఆయన యొక్క స్వక్షేత్రము. స్వక్షేత్రగతుడై దాదాపుగా నవంబర్ ఇరవై రెండవ తేదీ వరకు కూడా శుభగ్రహ అధిపతి అయినటువంటి గురుగ్రహ నక్షత్రంలో ఉండి తన యొక్క మిత్రుడైనటువంటి శని యొక్క రాశిలో ఉండి ఇరువురి యొక్క ఫలితాలని కూడా బ్యాలెన్స్ చేస్తూ ఇబ్బందులను పెడుతూనే వీళ్ళందరికీ కూడా ఈ రాశిలో వారందరినీ కొంత రక్షించగలిగేటటువంటి పరిస్థితిని కలిగి ఉన్నాడు ఈ రాహు మహానుభావుడు. ఎందుకంటే మనకి ఉన్నటువంటి నవగ్రహాలలో రాహుగ్రహానికి కేతుగ్రహానికి కూడా ఉచ్చము, నీచము, అట్లాగే ఆ స్వక్షేత్రము, కుంభక్షేత్రము అనేటటువంటివి ఏదో మన ఋషులు కొంతవరకు ఆపాదించారే కానీ వీరికంటూ ఒక ఇల్లు లేదు, వీరికంటూ ఒక సంస్థానము లేదు. వారు ఏ ఇంట్లో ఉంటే, ఏ నక్షత్రంలో ఉంటే, ఏ గ్రహాన్ని వీక్షిస్తే, ఏ గ్రహము వీరిని వీక్షిస్తే, ఏ గ్రహము వీరి నక్షత్రాలలో ఉంటే ఆ గ్రహము ఆ ఇంటి యొక్క ఫలితాలని మొత్తం వీరు లాగేసుకొని వారికి ప్రసాదించేటటువంటి అతి గొప్పవారు ఈ రాహువు మరియు కేతువు కూడా. వీరు సర్పగ్రహాలు. అంటే పూర్వజన్మల్లో కానీ ఈ జన్మల్లో కానీ ఈ రాహుకేతువులకి సంబంధించినటువంటి ఆ సర్పదేవత అంటే అధిష్టాన దేవత సర్పములు వీరిద్దరికీ కూడా. కాబట్టి కొంతమందికి జాతకాలలో అనంతకాల సర్పయోగ దోషాలని, అట్లాగే సవ్యకాల అపసవ్యకాల ఆ అర్ధకాల సర్పయోగ దోషాలని, సంపూర్ణ కాల సర్ప దోష యోగాలని, అట్లాగే జన్మలగ్నం నుంచి కూడా పన్నెండు లగ్నాలకి వీరు ఆ లగ్నంలో ఉంటే ఏంటి, కుటుంబ స్థానంలో ఉంటే ఏంటి, తృతీయంలో ఉంటే ఏంటి, చతుర్థంలో ఉంటే ఏంటి, అంటే ఈ రాహుకేతువులు పన్నెండు రా లగ్నాలలో పన్నెండు రాశుల్లో దాదాపుగా నూట నలభై నాలుగు ప్లస్ కేతువు నుంచి చూస్తే ఇంకో నూట నలభై నాలుగు రెండు వందల ఎనభై ఎనిమిది కాలసర్ప యోగ దోషాలని అనుభవిస్తూ ఉంటాము అందరము కూడా. అయితే వీరి యొక్క దశలో, అంతర్దశలో, విదశలో, సూక్ష్మ దశలో, ప్రాణదశలో వచ్చినప్పుడు, గోచారంలో వీరికి ప్రతికూలమైనటువంటి స్థానగతుల్లో ఉన్నప్పుడు మాత్రమే వీరికి అవి ఎక్కువగా ఇబ్బంది పెట్టేటటువంటి పరిస్థితులు ఉన్నాయి. మరి ఇప్పుడు ఇందాక చెప్పినటువంటి రాసుల వారికి అయితే కనుక తప్పకుండా ఈ రాహుగ్రహము యొక్క ఆ ఇబ్బందులు పడేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ముఖ్యంగా ఈ రాహువు వాయుతత్వపు రాశి అయినటువంటి ఆ అట్లాగే తన యొక్క సొంత నక్షత్రమైనటువంటి శతభిష నక్షత్రంలోకి ప్రవేశించాడు నవంబర్ ఇరవై మూడో తేదీన. అది తన యొక్క మిత్రరాశి స్వక్షేత్ర రాశి అయినటువంటి కుంభరాశిలో ఉండటం అనేటటువంటిది ఇది నిగూఢమైనటువంటి మర్మగర్భితమైనటువంటి రాశి. కుండ అంటే కుండలో ఏమున్నాయో ఎవ్వరికీ తెలియదు, అంత మర్మగర్భంలో ఉన్నటువంటి ఆ ఈ రాశిలో శని ఈ యొక్క శని యొక్క లక్షణాలని, శని ఇచ్చేటటువంటి ఫలితాలని పరిపూర్ణంగా తన యొక్క అధీనంలోకి తీసుకొని మకర రాశి కుంభరాశి, మకరం అనేటటువంటిది ప్రతి వ్యక్తి యొక్క అంటే న్యాచురల్ జోడియాక్లో మేషం నుంచి పది కర్మస్థానము, పదకొండు అభీష్ట స్థానము, ఈ రెండు రాశులకి అధిపతి అయినటువంటి అంటే వృత్తి ఉద్యోగ కెరీర్ విషయాలకి సంబంధించినటువంటి విషయాలను, అట్లాగే ఎవరైతే ఏదైతే మనసులో కోరుకుంటారో ఆ విషయాలని పరిపూర్ణంగా ఇచ్చేటటువంటి రాశి. మరి అన్ని రకాలైనటువంటి లాభాలకి అంటే ఆ శరీర ఆరోగ్యము రీత్యా ధనలాభము, కుటుంబ సౌఖ్యము, అట్లాగే భార్యాభర్తల అనుకూలత, విద్యాలాభము, సంతాన యోగము, అట్లాగే ప్రతి కార్యంలో విజయలాభ సిద్ధి, వృత్తిలో ఎదుగుదల కావచ్చు, ప్రమోషన్ లెవెల్స్ కావచ్చు, మిత్రుల యొక్క ఆ సఖ్యత కావచ్చు, అట్లాగే తల్లిదండ్రుల నుంచి వచ్చేటటువంటి పూర్వార్జిత ఆస్తిపాస్తులు కావచ్చు, కోర్టు వ్యవహారాల యందు లాభస్థితులు కావచ్చు, అట్లాగే ఆ ముఖ్యంగా ఆకస్మికంగా ఒక ఇన్సూరెన్స్ పరంగా కావచ్చు, లేకపోతే వారి పెద్దవాళ్లలో ఎవరైతే చనిపోతే వారికి సంబంధించిన ఆస్తులు వీళ్ళ యొక్క ఆస్తుల్లో కలవచ్చు, భూగృహాలు వీరికి ఆకస్మికంగా రావచ్చు, ముఖ్యంగా పిత్రార్జిత లాభం కావచ్చు, లేకపోతే వీరికి గవర్నమెంట్ ఉద్యోగ లాభస్థితులు కావచ్చు, ఆ లేకపోతే ఏదైనా సరే ఒక నదీ తీరాలు కానీ పుణ్యక్షేత్రాల దర్శనము ఎప్పుడూ చేసే యోగము కావచ్చు, ఉద్యోగము వలన కలిగేటటువంటి ఉన్నతమైనటువంటి ప్రమోషన్స్ లెవెల్స్ కావచ్చు, మిత్ర లాభము, సమస్త కార్య లాభసిద్ధి, నష్టాలు కూడా లాభాలుగా మారేటటువంటి అవకాశము, ఇన్ని అవకాశాలు ఇచ్చేటటువంటి మేషాది పన్నెండు రాసుల్లో ఈ కుంభరాశి అనేటటువంటిది అభీష్ట స్థాన సిద్ధి కలిగినటువంటి లాభస్థానము. ఈ లాభస్థానంలో రాహువు కొన్ని నెలలుగా ఉన్నాడు. ఆ నెలలుగా ఉండి గురువు యొక్క నక్షత్రంలో ఉండి చాలా వరకు కొంతమందిని సేవ్ చేశాడు. కానీ ఇప్పుడు ఆయన సొంత నక్షత్రంలోకి వచ్చి ఒక్కొక్కల యొక్క అంతు చూసేటటువంటి పరిస్థితి ప్రారంభమవుతుందని చెప్పవచ్చు. ఎందుకంటే ఎవరి నక్షత్రంలో ఉండి ఎవరి అయితే అనుకూలంగా ఉంటారో శని వీనికి అనుకూలంగా ఉంటాడు. ఎందుకంటే ఇద్దరు పాపులు, ఈ ఇద్దరు పాపులు మహామిత్రులు. ఆ మిత్రులు ఇద్దరు కూడా ఈ స్థానంలో వారిచ్చేటటువంటి ఫలితాలన్నీ కూడా కర్మ ఫలితాలని తవ్వి తవ్వి చూసేటటువంటి, ఎందుకంటే కుంభరాశి అనేటటువంటిది మామూలుగా వ్యవహారిక భాషలో తవ్వకాలకి అంటే ఆ తవ్వితే పురాతన వస్తువులు బయటకు వచ్చినట్టుగా, లేకపోతే నదీ గర్భంలో ఉన్నటువంటి ఎన్నో పెట్రోలు, డీజిలు ఇలాంటి ఐటమ్స్ కావచ్చు, లేకపోతే ఆ లోపల ఉన్నటువంటి ఖనిజాలు కావచ్చు, సంపద కావచ్చు, ఏదైనా సరే మంచి కావచ్చు, లేకపోతే నీళ్ళ లోపల ఉన్నటువంటి చెడుకు సంబంధించినటువంటి వ్యవహారాలు కావచ్చు, నీటి యొక్క ప్రమాదాలు కావచ్చు, ఇలా ఎన్ని విషయాలైతే వాయు సంబంధిత ప్రమాదాలు కావచ్చు, లేకపోతే మనకి ప్రతి రాశికి కొన్ని యొక్క మన దేశంలో కొన్ని రాష్ట్రాలు ఉన్నాయి, ప్రపంచంలో కూడా ఒక్కొక్క రాశికి మేషరాశి నుంచి పన్నెండు రాశుల్లో కొన్ని కొన్ని దేశాలు కూడా ఉంటాయి. మనకి వాతావరణ జ్యోతిష్యం చూస్తే గనక ఇట్లా అన్నిటి మీద ఈ యొక్క రాహు యొక్క ప్రచండమైనటువంటి ఆ ఉద్రేకభరితమైనటువంటి ఎక్కడా కూడా కాంప్రమైజ్ కానటువంటి స్థితిగతులని మనకి అనుభవంలోకి తెచ్చేటటువంటి గ్రహము ఈ రాహుగ్రహము. దాదాపుగా నవంబర్ ఇరవై మూడవ తేదీ నుంచి ఆగస్టు రెండవ తేదీ వరకు కూడా దాదాపుగా ఒక తొమ్మిదిన్నర నెలలు ఆయన ఆడుకునే ఆటలో మనందరము కూడా పావులం అవుతాము. ముఖ్యంగా జన్మజాతకంలో ఎవరికైతే కనుక శనికి సంబంధించినటువంటి నక్షత్రాలు ఉంటాయి కొన్ని, ముఖ్యంగా పుష్యమి నక్షత్రము, అనురాధ నక్షత్రము, ఉత్తరాభాద్ర నక్షత్రము, అట్లాగే శనిగ్రహ రాశులు మకరము, కుంభము ఈ రాశులు వారు. అట్లాగే రాహుగ్రహ నక్షత్రాలు ఉంటాయండి, ఆరుద్ర నక్షత్రము, అట్లాగే స్వాతి నక్షత్రము, శతభిష నక్షత్రము, అట్లాగే కుంభరాశి ఆయన ఉన్నటువంటి రాశిగతులు. సింహరాశి సింహరాశి వారికి సప్తమంలో ఉన్నటువంటి రాహువు మరి దాదాపుగా ఈ నవంబర్ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరము ఇరవై మూడవ తేదీ నుండి రెండు వేల ఇరవై ఆరు ఆగస్టు రెండవ తేదీ వరకు కూడా తన యొక్క సొంత రాశిలో, ఆ మిత్ర రాశిలో, సొంత నక్షత్రంలో చాలా బలంగా ఉంటాడు. ఈ యొక్క రాహువు ఎంత బలవంతుడంటే శని కన్ శని కన్నా బలవంతుడు. ఆల్రెడీ సింహరాశి వారికి కొంత ఇబ్బందులు కలుగుతున్నాయి శని వలన. శనిచ్చే ఫలితాలని తన యొక్క ఫలితాలుగా భావించి ఇచ్చేస్తాడు రాహు. ఆయనైనా కొంత కర్మ ప్రారంధాన్ని ఇచ్చేటప్పుడు ఒక నియమబద్ధత ఉంటుంది. రాహుకి ఎటువంటి నియమబద్ధతలు ఉండవు, అనుకున్న చేసేయాల్సిందే. అది చాలా కష్టమైనటువంటి ప్రక్రియ. ముఖ్యంగా అనారోగ్య సూచనలు చాలా మిమ్మల్ని ఇరకాటంలో పడేస్తాయి. తగ్గుతుంది అనుకున్న వాళ్ళకి ఇబ్బంది. ముఖ్యంగా జన్మజాతకంలో ఈ రాహువు కనుక ఉండకూడనటువంటి కొన్ని స్థానాలలో ఆరు, ఎనిమిది, పన్నెండు స్థానాలలో కానివ్వండి, లేకపోతే జన్మ రాశిలో కానివ్వండి ఉంటే గనక, లేకపోతే మిగతా గ్రహాలు ఈ యొక్క ఆ రాహు నక్షత్రంలో ఉండి ఆ గ్రహాలు చెడు ఫలితాలు కనుక ఇచ్చే పరిస్థితుల్లో ఉంటే, అంటే విద్యా విద్యాస్థానానికి సంబంధించిన గ్రహం అనుకోండి, విద్యా ఆటంకాలు, ఇబ్బందులు, లేకపోతే కొంతమంది రాజకీయ నాయకులకైతే కనుక సంక్షోభం కలగడానికి అవకాశం ఉంటుంది. అసలు వాళ్ళు ఏం చేస్తున్నారో వాళ్ళకే తెలియదు. ఎందుకంటే సింహరాశి రాజకీయ స్థానము, వాళ్ళకి ఏం చేస్తారో తెలియదు. మైండ్ ఎటో వెళ్ళిపోతూ ఉంటుంది, దేనికో భయపడతారు. ఆ భయానికి అర్థము పర్థము ఉండదు. ఇక్కడి నుంచి అక్కడికి జంప్ చేయాలి, ఇక్కడి నుంచి అక్కడికి జంప్ చేయాలనే ఆలోచనలో ఉంటారు. ఉన్నది కాయే ఉన్నది పోయే, ఉంచుకున్నది పోయే. డబ్బు ఉండొచ్చు, లేకపోతే పది రూపాయలు ఇస్తే పది మంది మీ వెనకాల ఉండొచ్చు, కానీ కొన్ని కోట్ల మంది యొక్క మానసిక పరిస్థితి మీరు గెలవలేరు. ఇప్పుడు మీరు నిలకడగా ఉండొచ్చు, కానీ భవిష్యత్తు ఈ రాహు మిమ్మల్ని శాసిస్తాడు. సాధ్యమైనంత వరకు ఆయన ఈ నక్షత్రంలో ఉండి ఈ రాజకీయ నాయకులని ముప్పు తిప్పలు పెట్టే పరిస్థితి ఉండే అవకాశం ఉంటుంది. ఎన్నో IT raids జరిగి మీకు ఉన్నటువంటి ధనలాభాలన్నీ కూడా మరి పడేస్తాడు, ఇబ్బంది పెడతాడు. అట్లాగే శత్రు రోగ రుణ వృద్ధులు ఎక్కువగా అవుతాయి. వ్యాపారంలో ఎటువంటి పరిస్థితుల్లోనైనా సరే భాగస్వామ్యానికి సంబంధించిన భార్యాభర్తల మధ్య కావచ్చు, వ్యాపార స్థానాల్లో కావచ్చు, సంతాన విషయంలో కావచ్చు, ఆ తండ్రి యొక్క ఆ అనుకూలతలు కావచ్చు, చాలా వరకు మీరు మిస్ అయ్యే పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. వ్యాపారంలో అయితే కనుక మీరు నమ్మిన వాళ్ళే శత్రువు అవుతారు, నమ్మిన వాళ్ళే మోసం చేసే పరిస్థితి కలుగుతుంది. కోర్టు వ్యవహారాదుల్లో కూడా అవతల వ్యక్తి గెలవటానికి ఎక్కువగా కష్టపడతాడు. మీ దగ్గర డబ్బున్నా పరపతున్నా ఎన్ని రకాల బలగం ఉన్నా సరే ఎక్కడో తెలియని ఇబ్బంది. ఒక రకంగా మీ జాతకంలో కనుక రాహువు ఎవరో ఒకళ్ళు శని గాని పరిపాలిస్తున్నట్లయితే కనుక కంపల్సరీ ఎఫెక్షన్ మీ మీద పడి మీ జాతకంలో గనక ఎక్కడైనా సరే నెగిటివ్ ఎఫెక్ట్స్ కి సంబంధించినటువంటి పరిస్థితులు కనుక గడుస్తున్నట్లయితే ఆ యొక్క దశాంతర దశలో మిమ్మల్ని ఇప్పుడు ముప్పేట ఇబ్బంది పెట్టాయని మాత్రం గుర్తుంచుకోవాలి. కాబట్టి సింహరాశి వారు తప్పనిసరిగా అంగారక స్తోత్రాన్ని, అది ముఖ్యంగా ఈ యొక్క రాహుకేతువులకి సంబంధించినటువంటి కుజగ్రహ స్తోత్రాన్ని ఎక్కువగా ధ్యానించండి. మంగళ చండికా స్తోత్రాన్ని నిత్యము ఆరాధన చేయండి. మాలాంటి గురువుల చేత దుర్గా స్తోత్ర దుర్గా సూక్త జపాలని, అట్లాగే స్ఫటికలింగేశ్వరుడికి అభిషేకాలు పద్దెనిమిది రోజులు, అమావాస్య ఎనిమిది అమావాస్యలైనా సరే తప్పనిసరిగా చండీ హోమాలు. కొంతమంది పెద్ద పెద్ద వ్యవస్థల్లో ఉన్న వాళ్ళకి సమస్యలు అధికంగా ఉంటే కనుక భగలాముఖి, ప్రత్యంగిర, లేకపోతే వనదుర్గ, ఇటువంటి మహా దివ్య పవిత్రమైనటువంటి అవతల వ్యక్తుల్ని ఎటువంటి వాళ్ళైనా సరే మన మీద ఎన్ని ప్రయోగాలు చేస్తున్నా వాటన్నిటిని తిప్పగొట్టగలిగేటటువంటి దశ మహావిద్యల్లో ఇవి చాలా అతి ముఖ్యమైనటువంటివి. అట్లాగే ఏదైనా ఒక అమ్మవారి క్షేత్రంలో ఒక మూడు రాత్రులు నిద్ర చేయండి, చాలా వరకు మీకు ఉపశమనం కలుగుతుంది. ఎప్పుడైనా సరే ఓం దుమ్ దుర్గాయ నమః, ఓం దుర్గాయ నమః నిత్యము దుర్గా అష్టోత్తర శతనామం చేయండి. మీకు అన్ని విధాల శుభం జరగడానికి మీరు మిమ్మల్ని సంస్కరించుకోండి. తప్పకుండా జపదాప తపాదులు, అభిషేకాదులు, హోమాల్లో కంపల్సరీ పాల్గొనండి. మన మన యొక్క ధర్మం అది. ఎవరు ఎన్ననుకున్నా ఆ ధర్మాన్ని మనం సంపాదించిన పది రూపాయల్లో ఒక పది రూపాయ ఒక రూపాయినైనా ఖర్చు పెట్టుకొని మనల్ని మనం ఉద్ధరించుకుంటూ మనకు వచ్చే కష్టాలని నష్టాలని నివృత్తి చేసుకునే ప్రక్రియ చేయాలి. కానీ ఎవరో ఏదో అనుకుంటారని, కొంతమంది విస్మరిస్తున్నారని మన ధర్మాన్ని మనం విక్రించకూడదు. మన ధర్మంలో ఉన్నటువంటి అసలైనటువంటి విశేషము ముఖ్యంగా మన యొక్క భరతఖండంలో ఏంటంటే ప్రతినిత్యము జరిగేటటువంటి పూజలు పురస్కారాల వల్లనే మన ఇండియా అనేటటువంటిది అది పవిత్రంగా ఇంకా నిలబడగలిగి ఉంది. కట్టు బొట్లు, అట్లాగే మనకున్నటువంటి సాంప్రదాయము, సత్సాంప్రదాయాలు, ఇవన్నీ కూడా ఆచారాలు మన యొక్క ఇండియాలో ఉన్నటువంటి వాళ్ళందరినీ ఏ దేశం వెళ్ళినా కూడా ఆ స్థాయిలో నిలబెడుతున్నాయని చెప్పి గుర్తుంచుకోండి. ఓం దుమ్ దుర్గాయే నమో నమః.